హలో అందరికీ, ఈరోజు మనం కొన్ని superstitions, అదేనండోయ్ mudanammakam, వాటిలో కొన్నిటి గురించి మాట్లాడుకుందాం. నైట్ టైమ్స్లో నెయిల్స్ కట్ చేసుకోకూడదు, పిల్లి వెనుక వెళ్ళకూడదు, అద్దం పగిలితే అరిష్టం, రావి చెట్టు కింద కూర్చోవద్దు, అసలు గుమ్మానికి నిమ్మకాయలు ఎందుకు కడతారు, ఇలాంటి చాలా డౌట్స్ అందరికీ ఉంటాయి కదా. కానీ వాటి వెనుక ఉన్న రీజన్ సరిగ్గా తెలియక mudanammakam అని పట్టించుకోము. కానీ మన పెద్దలు ఊరికే చెప్పలేదండోయ్. So let's break the facts behind this. అసలు నైట్ టైమ్స్లో నెయిల్స్ ఎందుకు కట్ చేసుకోకూడదు? అప్పటి కాలంలో ఈవినింగ్ తర్వాత లైట్ సరిగ్గా ఉండేవి కావు. సో వెలుతురు ఉండదు కాబట్టి ఆ టైమ్స్లో నెయిల్స్ కట్ చేస్తే మన హ్యాండ్స్కి ఏదైనా హార్మ్ జరుగుతుంది, బ్లడ్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఆ టైంలో హాస్పిటల్స్కి వెళ్ళటానికి సరిగ్గా మార్గాలు కూడా ఉండేది కాదు. అందుకే ఇలాంటివి తప్పించుకోవడానికి నైట్ టైమ్స్లో నెయిల్స్ కట్ చేయొద్దు అని చెప్తారు. మరి పిల్లి వెనుక ఎందుకు వెళ్ళకూడదు? నల్ల పిల్లి ఎదురు వచ్చినా దాని వెనుక వెళ్ళినా ఏదైనా బ్యాడ్ జరుగుతుంది అని భావిస్తారు. బట్ పురాతన కాలంలో నల్ల పిల్లి ఆల్మోస్ట్ ఒక అడవి జంతువులాగా ఉండేది. వాటి కదలికలు ప్రమాదానికి సంకేతం అని భావించేవాళ్ళు. వాటిని అనుసరించి వెళ్తే అడవి జంతువుల దగ్గరికి వెళ్తారని, అందుకే పిల్లి నడిచిన మార్గంలో నడవకూడదని చెప్తారు. మా ఇంట్లో అద్దం పగిలితే చాలాసార్లు తిట్టారండి. మరి మీ ఇంట్లో అసలు అద్దం పగిలితే దురదృష్టకరమా? సరే, అప్పట్లో అద్దం అనేది చాలా రేరెస్ట్ అండ్ కాస్ట్లీయెస్ట్ థింగ్. అద్దం అనేది కాస్ట్లీ కాబట్టి అద్దం పగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తారు. చాలామంది ఇంట్లో మెయిన్ డోర్కి నిమ్మకాయలు అండ్ మిరపకాయలు కలిపి కడతారు. దీనివల్ల ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి రాదు అని నమ్ముతారు. బట్ దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటి అంటే, నిమ్మకాయ అండ్ మిరపకాయ అనేవి రెండు ఘాటైన సువాసన కలిగి ఉంటాయి. ఇంటి మెయిన్ డోర్ ముందు కట్టడం వల్ల ఆహార పదార్థాలను, వ్యాధులను కలిగించే హానికరమైన కీటకాలు ఇంట్లోకి ప్రవేశించకుండా ఇవి అడ్డుకుంటాయి. మరి నైట్ టైమ్స్లో రావి చెట్టు కింద ఎందుకు కూర్చోవద్దు? రావి చెట్టే కాదండోయ్, ఏ చెట్టు అయినా మార్నింగ్ టైమ్స్లో ఆక్సిజన్ అండ్ నైట్ టైమ్స్లో కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తాయని మన అందరికీ తెలుసు. నైట్ టైంలో చెట్టు కింద కూర్చుంటే చెట్టు రిలీజ్ చేసిన కార్బన్ డైఆక్సైడ్ని మనం పీల్చుకుంటాం, which is very harmful to our health. అందుకే నైట్ టైమ్స్లో చెట్టు కింద కూర్చోవద్దు, ముట్టుకోవద్దు అని చెప్తారు. Adannamata Sangathi. ఇవేనండోయ్ superstitions వెనకాల ఉన్న facts. ఈసారి ఎవరైనా ఏదైనా చెప్తే గుడ్డిగా నమ్మకుండా ఫ్యాక్ట్ ఏంటి అని ఆలోచిద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.